ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
వినాశకరమైన మంచు తుపాను విరుచుకుపడే అవకాశం ఉండడంతో కోట్లాది మంది అమెరికన్లు వణికిపోతున్నారు. ఒకటి రెండు కాదు, న్యూ మెక్సికో నుంచి ఉత్తర, దక్షిణ కరోలినా రాష్ట్రాల వరకు మధ్యలో ఉన్న పంతొమ్మిది రాష్ట్రాల్లో ఈ తుపాను పంజా విసురుతుందని నేషనల్ వెదర్ సర్వీసెస్ హెచ్చరించింది. ఆదివారం వరకు కోట్లాది మంది రోజుల తరబడి విద్యుత్ లేకుండా ఉండే పరిస్థితి వస్తుందని, బ్యాటరీలు, నిత్యావసరాలు సిద్ధంగా ఉంచుకోవాలని పలు రాష్ట్రాల గవర్నర్లు ప్రజలకు సూచించారు. Washington D C, Philadelphia, New York, Boston సహా అనేక పెద్ద నగరాల్లో ప్రయాణం అసాధ్యమయ్యేంత మందంతో మంచు కురుస్తుందని అధికారులు హెచ్చరించారు.
న్యూ మెక్సికో నుంచి తూర్పు వైపున నార్త్ కరోలినా, సౌత్ కరోలినా వరకు సంభవించే వినాశకరమైన మంచు తుపాన్ను ఎదుర్కొనేందుకు కోట్లాది అమెరికన్లు సిద్ధమవుతున్నారు. తుపాను మార్గంలోని Texas, New Mexico, Oklahoma, Kansas, Missouri, Alabama, North, South Carolina రాష్ట్రాలు, జార్జియా, కెంటకీ, ఇండియానా, వర్జీనియా ఇలా పంతొమ్మిది రాష్ట్రాల్లో మంచు తుపాను తీవ్రంగా ప్రభావం చూపనుందని నేషనల్ వెదర్ సర్వీసెస్ తెలిపింది. లక్షల చెట్లు కూలిపోతాయని హెచ్చరించింది. Washington D C, Philadelphia, New York, Boston సహా అనేక పెద్ద నగరాల్లో ప్రయాణం అసాధ్యమయ్యేంత మంచు కురుస్తుందని పేర్కొంది. అడుగు లేదా అంతకంటే ఎక్కువ మందంతో మంచు మేటలు వేస్తాయని తెలిపింది. అనేక ప్రాంతాల్లో మంచు మేటలను కరిగించేందుకు రహదారులపైన ఉప్పుతో పాటు వందలాది వాహనాలను సిద్ధం చేశారు. అమెరికా వ్యాప్తంగా పదిహేను కోట్ల మంది ప్రజలపై మంచు తుపాను ప్రభావం పడనుంది. Dallas, Fort Worth, Atlanta, Memphis, Tennessee, Charlotte, North Carolina ఇలా తూర్పు తీరం విమానాశ్రయాలన్నీ తీవ్రంగా ప్రభావితం కానున్నాయి. ఆదివారం వరకు ఊహించని వాతావరణ పరిస్థితులు, విద్యుత్ అంతరాయాలకు సిద్ధంగా ఉండాలని ఉత్తర కరోలినా గవర్నర్ స్టెయిన్ కోరారు. అవసరమైతే తప్ప రోడ్లపైకి వెళ్లొద్దని విజ్ఞప్తి చేశారు. విద్యుత్ లైన్లు తెగిపడి రోజుల తరబడి విద్యుత్ సరఫరా నిలిచిపోనుంది. ఉత్తర, దక్షిణ కరోలినా రాష్ట్రాల్లో నలభై ఆరు లక్షల మందికి పైగా విద్యుత్తును సరఫరా చేసే డ్యూక్ ఎనర్జీ అనేక రోజులు విద్యుత్ లేకుండా సిద్ధంగా ఉండాలని ప్రజలను కోరింది. సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేందుకు పద్దెనిమిది వేల మంది విద్యుత్ కార్మికులను మోహరించినట్లు పేర్కొంది. ఇరవై ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా అత్యంత తీవ్ర శీతాకాల తుపాను సంభవించే అవకాశముందని పేర్కొంది. టెక్సాస్, జార్జియా గవర్నర్లు రాష్ట్రాల్లోని అనేక కౌంటీలకు అత్యవసర పరిస్థితి ప్రకటించారు. ప్రజలు నిత్యావసరాల కోసం వాల్మార్ట్ వంటి సూపర్ మార్కెట్లకు క్యూ కడుతున్నారు. ఇప్పటికే అనేక షాపులు ఖాళీ అయ్యాయి. Can food, bread, దుప్పట్లు, బ్యాటరీలు, మంచినీటిని పెద్ద మొత్తంలో కొనుగోలు చేస్తున్నారు. మిన్నెసోటా, ఉత్తర డకోటా వంటి ప్రాంతాల్లో ఉష్ణోగ్రత మైనస్ యాభై డిగ్రీల ఫారెన్ హీట్కు పడిపోతుందని అధికారులు తెలిపారు.